Welcome to Udayam news. రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మనిషికి ఏ కష్టం వచ్చినా వారికి ఎన్టీఆర్ ట్రస్ట్ అండగా ఉంటుంది అని నారా భువనేశ్వరి తెలియజేశారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా మా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఉంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా హైదరాబాద్, తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరంలో నాలుగు బ్లడ్ బ్యాంక్ సెంటర్స్ మేము ముందుకి తీసుకెళ్తున్నాము. తద్వారా నాలుగు లక్షల తొంభై ఒక్క వేల యూనిట్లు రక్తం దాతల నుంచి స్వీకరించి అవసరమైన ఎనిమిది లక్షల డెబ్బై వేల మందికి పేషెంట్స్ కి మేము ఇది అందించాము. పదమూడు వేల పైగా హెల్త్ క్యాంప్ నిర్మించాము. తద్వారా ఇరవై లక్షల మందికి ఇరవై మూడు కోట్ల విలువైన మందులు వాళ్ళకి అందించాము. సంజీవిని ఉచిత క్లినిక్, నాలుగు మొబైల్ మెడికల్ బస్సులు, ఆరోగ్య రథం, దాని ద్వారా రెండు లక్షల మందికి వైద్య సాయం అందించటం గొప్ప విషయం.